నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, 786 చాలా miracles నెంబరు, మీరు ఎప్పుడో చెప్తూ ఉంటారు. అయితే 786 అంత పవర్ ఏంటి ఆ నెంబర్కి? ఆ నెంబర్ని మనం ఎలా యూజ్ చేసుకుంటే, అంటే న్యూమరాలజికల్లీ ఆ నెంబర్కి అంత పవర్ ఏంటి మేడం? దేనికి దేనికి ఉపయోగపడుతుంది? ఎలా యూజ్ చేసుకోవాలి ఆ నెంబర్ని మనం?
786 అండి, ఇది నువ్వు అన్నట్టు ఇది మిరాక్యులస్ నంబరు. అండ్ 786 అనేది కొంతమంది చాలా చక్కగా పవిత్రంగా వాడుతూ ఉంటారు కొన్ని ధర్మాల్లో.
అవును అవును.
అయితే చాలా విశేషమైన నంబర్ ఇది. ఈ నంబర్కు ఉన్న ఇన్ఫ్లుయెన్స్ చాలా చాలా ఎక్కువ. 786 అనేది ఏంజల్ ప్లానెట్స్ని అంటే అన్ని ప్లానెట్స్లో కూడా ఇంకా అసలు ఒక లైఫ్ స్టైల్ ముందుకి కామన్గా అంటే చాలా సాఫీగా జరగడానికి, చాలా స్మూత్గా జరగడానికి ఆ పర్టిక్యులర్ ఈ 3 ప్లానెట్స్ యొక్క అండాదండ లేకుండా మాత్రం లైఫ్ అనేది ఎవరికీ కుదరదు.
ఓకే
ఆ 3 ప్లానెట్స్ని దృష్టిలో ఉంచుకునే ఈ 786 అనేది కూర్చోబడి ఉంటుందని నా అంచనా.
ఓకే
ఫస్ట్ టైం అది కూర్చోబడింది ఎవరి చేతనో నాకు తెలియదు, కానీ ఈ మిరాక్యులస్ నెంబర్ మిరాక్యులస్గా ఎలా ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయిందో తెలియదు, కానీ బట్ ఆ 786 అనేది మాత్రం చాలా చాలా మిరాక్యులస్ నెంబర్ అనమాట.
ఓకే.
అయితే ఈ 7 అనే నంబరు కేతు అనే ప్లానెట్ని డినోట్ చేస్తుంది. కేతు అనే ప్లానెట్ దేనికి? స్టెబిలిటీకి, మనకి లైఫ్లో స్టేబుల్గా అన్నీ ఉండడానికి, బంధాలు కానీ బంధుత్వాలు కానివ్వండి, లేకపోతే కొంతమందికి కేతు ద్వితీయ స్థానంలో కూర్చుని ఉంటారు, అప్పుడైతే ఇన్కమ్ కూడా ఆయన చేతుల్లోనే ఉంటుంది, ఆస్తి, అక్యుములేషన్స్, స్కిల్స్, ఉద్యోగం అన్నీ ఆయన చేతుల్లోనే ఉంటాయి. ఓ రకంగా పిలక చేతుల్లో ఉంటుంది కేతు చేతిలో. సో అటువంటి వాళ్ళు ఇంకా ఆయనకి కర్త, ఆయనే కర్త, ఆయనే కర్మ, ఆయనే క్రియ అవుతారు వాళ్ళ జీవితాలకి. ఆయన లేనిదే వీళ్ళు అసలు ముందుకే వెళ్ళలేరు. నంబర్ 8 అనేది మళ్ళీ యాన్సెస్టర్స్ కూడా కేతు కిందకే వస్తారు. మన పూర్వజులు, పూర్వీకులు, గతించిన పూర్వీకులు, మనకున్న పెద్దవాళ్ళు, వీళ్ళందరూ కూడా కేతు. మన రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకుంటున్నాం లైఫ్లో, నంబర్ 7.
ఓకే.
నంబర్ 8 దాకా వస్తే కనుక అది సాటర్న్ ప్లానెట్ని డినోట్ చేస్తుంది, మన సో కాల్డ్ సూపర్ హీరో శనీశ్వరుడు. సో ఆ సూపర్ హీరో నంబరే 8. ఆ సూపర్ హీరో లేనిదే లైఫ్ లేదు కదా.
ఓకే.
It's like focus లేదు, డిసిప్లిన్ లేదు, జీవితంలో ఒక ప్లాన్ ఉండదు. మన డ్రీమ్, మన అచీవ్మెంట్, మన అంబిషన్ అంటామా, అంబిషన్ అనేది ఫిక్టిషియస్ వితౌట్ సాటర్న్ అంటాను నేను. శని లేనిదే there is no ambition. So ఆయన లేనిదే ఇంకేంటి, ఫోకస్ ఉండదు, డిసిప్లిన్ ఉండదు, అచీవ్మెంట్ ఉండదు. సో ఇవన్నీ
ఏదో ఉన్నామా తిన్నామా అన్నట్టు ఉంటామా?
అంతే, జీవనం అలా పురుగుల్లాగా సాగిపోతూ ఉంటుంది అనమాట. నంబర్ 6, మనకి బంధాలు ఉన్నాయి, మనకి స్టెబిలిటీ ఉంది, మనకి ఇన్కమ్ ఉంది, మనకి పెద్దవాళ్ళ అండాదండ ఉంది, మనకి ఫోకస్ ఉంది, మనకి ప్లాన్ ఉంది, మనం ఏం అవ్వాలో మనకు ఒక పాత్ ఉంది, ఒక చిన్న డ్రీమ్ ఉంది. ఇవన్నీ ఉంటే ఏమొస్తాయండి లైఫ్లో? లగ్జరీస్ వస్తాయా? అచీవ్మెంట్స్ ఆటోమేటిక్గా అయిపోతాయి. సుఖాలకి అలవాటు పడిపోయి ఉంటాము.
శుక్ర నంబర్ 6 అంతే.
నెంబర్ 6 అంటేనే లగ్జరీ కదా Ma'am.
Number 6 is luxury. And మళ్ళీ ఆ సుఖాలన్నీ అలవాటు పడిపోతాం. సుఖాలు అలవాటు పడిపోతే ఇంకేముంది, కథ కంచికి మనం ఇంటికి. సో చక్కగా అయిపోతుంది లైఫ్. ఈ 3 నంబర్స్ ఉంటే బ్యూటిఫుల్. సో అట్లా 786 అనేది చాలా మిరాక్యులస్లీ కూర్చబడిన numerological number and divine number అని అంటాను.
ఓకే.
Not only numerological number, divine number, definitely divine. And ఈ నంబర్ యొక్క యూసేజ్ని ఎక్కడ పడితే అక్కడ స్వార్థ పనులకి అస్సలు వద్దండి. చాలా పుణ్యప్రదంగా, చాలా ప్రేమగా, చాలా భక్తితో ఈ నంబర్ని మీరు మీ మీ బిజినెస్ సెంటర్స్లో కానివ్వండి, షాప్స్లో కానివ్వండి, మీ ఆఫీస్ డెస్క్ మీద కానివ్వండి, వైట్ కలర్ పేజ్ మీద రాసేసి, గ్రీన్ కలర్ పెన్తో రాసినా పర్లేదు, బ్లూ అయినా పర్లేదు, రాసేసేసి మీరు అలా పెట్టుకోవచ్చు.
ఓకే.
చిరిగిపోయే వరకు ఉంచుకోవద్దు, దుమ్ము పట్టే వరకు ఉంచుకోవద్దు. Not in bedrooms please. Bedrooms and kitchens and where slight uncleanly aspects వస్తాయి అనుకున్నప్పుడు అలాంటి ప్లేసెస్ అవాయిడ్ చేసేసేయండి.
ఇంట్లో అయితే మ్యామ్?
786 ఇంట్లో అయితే మీరు మీ స్టడీ స్పేసెస్ ఉన్నా పెట్టుకోవచ్చు, లివింగ్ రూమ్లో పెట్టుకోవచ్చు. అన్యోన్యత కావాలి ఫ్యామిలీస్లో అనుకున్నప్పుడు సౌత్ ఈస్ట్లో పెట్టుకోండి, ఇంకా మంచిది. లేదా నార్త్ నార్త్ ఈస్ట్లో పెట్టుకోండి, నార్త్ ఈస్ట్లో పెట్టుకోండి, ఇంకా మంచిది.
Okay.
పూజనీయమైన నంబర్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. సో ఈ 3 నంబర్స్ ఉన్నప్పుడు ఆ 3 నంబర్స్ యొక్క వైబ్రేషన్ మన ఫ్యామిలీకి, మన సరౌండింగ్స్కి, మన కుటుంబానికి, మన ఎన్వైరన్మెంట్కి మనం అందించడానికి ఈ పర్టిక్యులర్ నెంబర్ చాలా చక్కగా తోడ్పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ పిల్లలకు కూడా వాడచ్చు, పిల్లల చదువులు అది.
Okay.
అందుకని మళ్ళీ వాళ్ళు అరవడం ఇంకా అలాంటివి చేయకూడదు.
ఓకే.
కొంచెం ఇలాంటి బిహేవియర్స్ లేని వాళ్ళైతే బెటర్. ఎందుకంటే మళ్ళీ భగవంతుడి మీద మనం అరవం కదా, అలాంటి ఎదురుగుండా వినాయకుడిని పెట్టుకుని మనం అరవడం మంచిది కాదు కదా.
Okay.
సో అలా మనం అలా అని ఈ 786 నెంబర్ ఈ 3 ప్లానెట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తీసుకొస్తుంది కాబట్టి చాలా చక్కగా. మళ్ళీ 786ని కనుక మనం కూడితే టోటల్ చేస్తే 21 3 మళ్ళీ గురు ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది.
3.
అందుకనే పిల్లలకు కూడా మంచిదని చెప్తున్నాను.
ఓకే.
పిల్లల పుస్తకాల దగ్గర కానివ్వండి, మనం వినాయక చవితి అప్పుడు చక్కగా స్వస్తికు, ఓము ఇవన్నీ రాస్తాం కదా, అటువంటివి అయినప్పుడు ఇలా కూడా 786 కూడా చిన్నగా మనం పసుపుతో రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
Okay. అలాగే సమ్ డ్రీమ్ ఏదైనా ఫుల్ఫిల్ చేసుకోవాలంటే 786 నెంబర్ని ఎలా యూజ్ చేయాలి మ్యామ్?
డ్రీమ్ ఏదైనా ఫుల్ఫిల్ చేయాలి అనుకున్నప్పుడు మీరు ఆ పర్టిక్యులర్ విష్ ఏదైనా మీరు వైట్ కలర్ పేపర్ మీద ఏమన్నా రాసుకుంటున్నారు అని అనుకుంటే అక్కడ ఈ 786 అనేది చిన్నగా పసుపుతో అయినా రాయండి, తడి పసుపుతో. మంచి ప్రశ్న రమ్మ, very intelligent question, thank you. తడి పసుపుతో అట్లా చక్కగా రాసేసేయండి. మీరు 786 రాసేటప్పుడు ఇండెక్స్ ఫింగర్ వాడండి, చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్, ఈ వేలుతో రాయండి, ఇంకే వేలు యూజ్ చేయకుండా సరిపోతుంది.
ఓకే. ఓకే. Okay ma'am. Dreams fulfil చేయడానికి అలాగే మీరు 786 నెంబర్ పవర్ మన లైఫ్లో ప్రతి విషయంలోనూ ఉంది ఆ నెంబర్ ఇన్ఫ్లుయెన్స్ కదా, చక్కగా అందరూ యూజ్ చేసుకోవచ్చు మ్యామ్.
రైట్ రైట్ రైట్.
నమస్తే.
నమస్తే.